Vemulawada అర్బన్ మండలంలోని ఆనుపురం గ్రామంలో బేడబుడగ సంఘ భాగోతం వెలుగులోకి వచ్చింది. తమకు ప్రభుత్వ సహాయాలు ఇప్పిస్తారని నమ్మబలికిన సంఘం వెంకటేశం గ్రామస్తుల నుంచి లక్షల రూపాయలు వసూలు చేసినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. ఒకరి విషయం ఇంకొకరికి తెలియకుండా అందరి నుంచి విడివిడిగా నమ్మకం పేరుతోటి డబ్బులు తీసుకున్నాడని బాధితులు తెలిపారు. ఈ ఘటనపై సోమవారం సాయంత్రం బాధితులు vemulawada పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. వెంకటేశంపై అధికారికంగా ఫిర్యాదు నమోదు చేయడంతో పాటుగా తాము చెల్లించిన డబ్బులు తిరిగి ఇప్పించాలని కోరారు.
సార్ తీసుకున్నాడు
బొమ్మల వసంత మా దగ్గర అరవై ఐదు వేలు డబ్బులు తీసుకున్నాడు.
ఆ.
ఎనిమిది నెలలు అవుతుంది. ఏమంటే ఎత్తలేడు వెంకటేశం. అలా అడగబోతుంటే వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు భయపెట్టిస్తారు మమ్మల్ని మమ్మల్ని భయపెట్టిస్తారు, దాడి చేస్తాం అంటారు, కొడతా అన్నట్టు వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
ఇప్పుడు ఏం చేసిర్రు?
మా డబ్బులు తీసుకురు అరవై ఐదు వేలు. కంప్లైంట్ ఇచ్చినాం. మా డబ్బులు మమ్మల్ని భయపెట్టిస్తారు లేదు. న్యాయం చేయాలి మాకు. పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాం, న్యాయం చేయాలి మాకు.
లక్ష రూపాయలు తీసుకున్నాడు చేబదలు. మళ్ళీ నెల రోజులకి ఇస్తా అని తీసుకున్నాడు, దగ్గర పెట్టుకున్నాడు. ఫైనాన్స్ ఆఫీస్లో ఇట్లా డబ్ డబ్బులు అవసరం ఉన్నాయి, చెక్కులు అవసరం ఉన్నాయని పన్నెండు చెక్కులు అవసరం ఉన్నాయని తీసుకొని రెండు చెక్కులు దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తాడు.
మీ పేరు చెప్పు, పేరు.
నా పేరు లాస్య, నా భర్త పేరు రాజు.
ఆయన పేరు చెప్పు.
తీసుకున్న ఆయననేమో వెంకటేశం. వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసి మా మీదకి దాడికి వస్తున్నారు అడిగితే. అందుకనే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాము.
నాకు న్యాయం జరగాలని.
నాకు న్యాయం జరిగేటట్టు కొంచెం.
బొమ్మెల వసంత, ఎదురుగట్ల లాస్య భర్త రాజు, బొమ్మెల వసంత భర్త బాలయ్య దగ్గర నుండి చేబదులుగా బొమ్మెల వసంత దగ్గర అరవై ఐదు వేల రూపాయలు, తర్వాత ఎదురుగట్ల లాస్య, ఎదురుగట్ల రాజు దగ్గర లక్ష రూపాయి చేబదులుగా పదిహేను రోజులు ఇస్తానని చెప్పి, నెల రోజులు ఇస్తానని చెప్పని ఒకరి తెలియకుండా ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని వెంకటేశు నేను సంఘం పెద్ద మనిషిని ఈ రకంగా వాళ్ళకి నమ్మబలికి వాళ్ళకి ఏదైతే ఉందో డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. చాలా సందర్భాల్లో అడిగినరు, అడిగితే ఏం చేసుకుంటో చేసుకోమని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు వాళ్ళని. వాళ్ళు ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లో, vemulawada టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ పోలీసు వ్యవస్థ ఎవరైతే సిఐ గారు ఉన్నారో మరి సరైన యాక్షన్ తీసుకొని ఇలా డబ్బులు ఇప్పించాలని కూడా కోరుతా ఉన్నాం. అదే కాకుండా మరి ఏదైతే వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చేసాయి, వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకు ఇల్లు చక్కగా లేదు, వాళ్ళు చాలా అప్పులలో ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేయమంటే నీకు సంబంధం లేదు అని చెప్పని మేము వార్త ఇస్తున్నాం. మీకు సంబంధం లేదని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు. మరి ఏదైతే ఉందో రేపు మాపు ఇస్తా అని చెప్పని కూడా ఈ రకంగా పని పెండింగ్ పెట్టుకుంటూ ఇస్తలేడు. మరి ఏదైతుందో ఇప్పుడు ఈ city cable ద్వారా కూడా మేము వార్త ఇచ్చడం జరుగుతుంది. అదే కాకుండా ఊర్లో కూడా ఒకరు తెలియకుండా ఒకరి దగ్గర ఒక ఏదైతే ఉందో ఓ లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు, ఇట్లా డెబ్బై వేలు, ఎనభై వేలు, ఇట్లా దాదాపు ఏమి లేకుండా ఒక ఇరవై తొమ్మిది మంది దగ్గర ఒక లా ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా తీసుకున్నటువంటి సమస్య తీసుకున్న తీసుకున్నని చెప్పి సమాచారం వస్తుంది. మరి అటు వ్యక్తి మీద, మోసం చేసేటువంటి వ్యక్తి మీద ఏదైతే ఉందో పోలీసులు పోలీసు వారు కూడా సరైన యాక్షన్ తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.